హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలుగుదేశం పార్టీ వైఖరిపై చాలా సీరియస్గా ఉన్న Pawan Kalyan గారు. ఇది Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీ వైఖరి పైన చాలా చాలా సీరియస్గా ఉన్నారట. ఎందుకంటే మీరు ఈ కొన్ని రోజుల నుంచి గమనిస్తే, ఈ అలయన్స్ ప్రకటించి నుంచి గమనిస్తే, దాని బిఫోర్ ఒక్కసారి చూస్తే, ఎప్పుడైతే Pawan Kalyan గారి మద్దతు కోసం తెలుగుదేశం పార్టీ చాలాసార్లు వెంపర్లాడింది, అలయన్స్ పెట్టుకోవాలనేది తెలుగుదేశం పార్టీ ఆకాంక్ష. పదే పదే Pawan Kalyan గారిని బ్రతిమలాడడం స్టార్ట్ చేశారు. చాలా సందర్భాల్లో Pawan Kalyan గారిని కలవమని, Pawan Kalyan గారిని కలుస్తామని చాలామంది పెద్ద నాయకులతో Pawan Kalyan గారి వద్దకు రాయబారాన్ని పంపించారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం. Pawan Kalyan గారు ఈసారి మనం పొత్తు పెట్టుకోవాలి, లేదంటే మళ్ళీ జగనే వస్తాడనే ఉదే ఉద్దేశంతో Pawan Kalyan గారిని చాలాసార్లు రిక్వెస్ట్ చేసి ఆఖరికి ఈ అలయన్స్ను ఏర్పడేలాగా చేసుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తర్వాత అలయన్స్ ఏర్పడిన తర్వాత వాళ్ళ వైఖరిలో చాలా మార్పు కనబడుతుంది. వాళ్ళు Pawan Kalyan గారు చెప్పినట్లు Pawan Kalyan గారి ఉద్దేశాన్ని గౌరవించి మీరు అనుకున్న స్థానాలు ఇస్తాం, మీరు రండి అని చెప్పి అలయన్స్ ప్రకటింపజేసేలా చేసి ఎమోషనల్గా Pawan Kalyan గారిని ట్రాప్లో దించి ఆ తర్వాత janasena party అధినేత ఆదేశాలను పక్కన పెట్టి, అంటే ఆయన సూచనలు ఆయన మాటను పక్కన పెట్టేసి వీళ్ళే సొంతంగా వివిధ ప్లాట్ఫామ్లపైన వివిధ మీడియా ఛానల్స్లో వాళ్ళకు నోటికొచ్చింది చెప్పడం స్టార్ట్ చేశారు. అందులో భాగమే లోకేష్ లోకేష్ Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు chandrababu నాయుడు అని చెప్పిన తర్వాత ఈ సునామీ స్టార్ట్ అయింది. అప్పటి వరకు ఈ అలయన్స్ ఉంటుంది, మేమంతా సరే Pawan Kalyan గారు నిర్ణయం తీసుకున్నారు, మనమంతా మన అధినేత ఆలోచన విధానానికి తగ్గట్టుగా పనిచేస్తామని janasena పార్టీకి సంబంధించిన కార్య కార్యకర్తలు, నాయకులు, janasena అధినేత సామాజిక వర్గమైన కాపు పెద్దలు వీళ్ళందరూ కూడా సరే ఈసారి కానివ్వండి, Pawan Kalyan గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఉంటాయి, లేదంటే పవర్ షేరింగ్ అయినా ఉంటుంది అనే ఉద్దేశంతో కాపు పెద్దలు కానీ janasena party క్యాడర్ అలాగే నాయకులు ఒప్పుకున్నారు. తర్వాత ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినాయకుల నుంచి వెళ్ళి డిఫరెంట్ మనం మాటలు వినాల్సి వచ్చింది. అదే Pawan Kalyan ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు. అది కాకుండా వాళ్ళ మీడియా ఛానల్స్లో, వాళ్ళ అనుకూల మీడియా ఛానల్స్లో ఇక అనుకూల విశ్లేషకుల చేత janasena పార్టీకి ఇరవై నుంచి వెళ్ళి ఇరవై ఎనిమిది వరకు మూడు ఎంపీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు అని ఒక న్యూస్ను మాత్రం జనాల్లోకి బలంగా పంపించే ప్రయత్నాలు చేశారు. తద్వారా janasena పార్టీకి సంబంధించిన క్యాడర్తో పాటు సామాజిక వర్గం కూడా పూర్తి స్థాయిలో డిస్టర్బ్ అయింది. ఇది ఇక్కడ స్టార్ట్ అయింది Pawan Kalyan గారికి అసలైన ఒత్తిడి. అందుకే Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినాయకులతో స్పష్టంగా చెప్పాడు, మీరు తొందరపడి అనవసర నిర్ణయాలు తీసుకొని బయటకు ఏది పడితే అది మీరు లీకులు చేయకండి, ఏది పడితే అది ఎక్కడ మీడియా ముందు మాట్లాడకండి, మనం అందరం కూర్చొని మాట్లాడుకుందాం, ఇప్పటివరకు పొత్తులు ఖరారైనాయి కానీ సీట్లు ఖరారు కాలేదు కదా అని చెప్పేసి Pawan Kalyan గారు మాట్లాడడం జరిగింది. కానీ ఆ లోపే వాళ్ళ విశ్లేషకుల చేత నారా లోకేష్ కానీ చెప్పాల్సినవన్నీ చెప్పేస్తున్నారు. ఇప్పటికీ అదే వైఖరి. ఇప్పటికీ janasena party కి ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు, నాలుగు ఎంపీ స్థానాలు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరోలో ఉన్నటువంటి వ్యక్తులే బయటకు లీక్ చేసే పరిస్థితి కనబడతా ఉంది. సో ఇదంతా ఇప్పుడు janasena party క్యాడర్లోను janasena party నాయకుల్లోనూ చాలా పెద్ద కలవరం. అందుకే ఇదంతా ఈ డ్యామేజ్ కవర్ చేయడానికి Pawan Kalyan గారిని రిక్వెస్ట్ చేసి మళ్ళీ Pawan Kalyan గారి ద్వారా ఒక కాపు పెద్దలకి అలాగే janasena party కి సంబంధించిన నాయకులకు కార్యకర్తలకు ఒక సందేశాన్ని రెండు పేజీల రూపంలో పంపించారు. అయితే ఇదంతా ఎవరి వల్ల జరుగుతుందంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, వాళ్ళ అధిష్టానం వల్ల. సో సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తలు కూడా ఏమంటారయ్యా అంటే, మాకు తెలుగుదేశం పార్టీకి janasena party పొత్తు లేకుండానే సర్వేలలో నలభై ఆరు శాతం వస్తుంది, అలాంటప్పుడు మాకు ఎందుకు అవసరం అంటున్నారు. అంటే ఇప్పుడు అవసరం janasena పార్టీదా అనే ఉద్దేశంగా తీ తీసుకొచ్చారు ఇదంతా పరిస్థితి. అందుకే Pawan Kalyan గారు చాలా సీరియస్గా తెలుగుదేశం పార్టీ వైఖరి పైన, వాళ్ళ అధినాయకుల పైన, వాళ్ళ నారా లోకేష్ పైన ఏదైతే నాదెండ్ల మనోహర్, ఇప్పుడు రాయబారిగా ఉన్న నాదెండ్ల మనోహర్ దగ్గర తన ఆవేదన వ్యక్తం చేయడం కాకుండా తాను సీరియస్గా అయ్యాను సీరియస్గా అయ్యాడంట. ఇదే కనుక రిపీట్ అయితే మాత్రం నా దారి నేను చూసుకుంటాను అని చెప్పేసే పరిస్థితికి వచ్చిందట. సో ఇది అంటే తెలుగుదేశం పార్టీ ఇవాళ ఒక మంచి ఛాన్స్, లేదంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుంది. అసలు ఈ అలయన్స్ కుదరకుండా ఉండాలనేది వైఎస్ఆర్సీపీ లెక్క. అందుకే ఈ అలయన్స్ని ఎట్లా బ్రేక్ చేద్దామని వాళ్ళు రకరకాల స్కెచ్లు వేస్తూ ఉన్నారు, రకరకాల ప్లాన్లు వేస్తూ ఉన్నారు, మరి కాపు పెద్దలను రెచ్చగొడతా ఉన్నారు. మరి ఇలాంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకున్న chandrababu నాయుడు గారు మరి ఏం ఆలోచిస్తున్నాడు? వాళ్ళ కొడుకు నోరు మూయించవచ్చు కదా. మరి Pawan Kalyan గారు మంచి ఉద్దేశంతో వచ్చారు, మరి ఆయనను గౌరవిద్దాం, ఆ పార్టీకి మంచి గౌరవప్రదమైన సీట్లు ఇద్దామని ఆలోచన ఉండకూడదా? Pawan Kalyan గారు మంచి ఉద్దేశంతో వస్తూ ఉన్నారు, ఆయన ఉద్దేశాన్ని చాలామంది గౌరవిస్తూ ఉన్నారు. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ వైఖరే బాగలేదు. అందుకే Pawan Kalyan గారు చాలా గరంగరంగా ఉన్నారంట. నాదెండ్ల మనోహర్ గారి ముందు తన ఆవేదన వ్యక్తం చేశాడు, తన అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇది కరెక్ట్ కాదు, మీరు చెప్పండి అని చెప్పారు. మరి సరిదిద్దుకుంటారా?